హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇక ఫైటింగ్స్కి కొదవ ఉండదు. వాళ్ళను సముదాయించడం తల్లిదండ్రులకు రోజూ సవాలుగానే ఉంటుంది. ఈ విషయంలో పేరెంటింగ్ ఎక్స్పర్ట్స్ చేస్తున్న కొన్ని సూచనలు మీకోసం మిత్రులారా. పిల్లలు గొడవ పడినప్పుడు వాళ్ళు చూడు ఎంత బాగా కలిసి ఉంటారో, ఎంత బాగా చదువుకుంటారో అంటూ ఇతర పిల్లలతో ఎప్పుడూ పోల్చవద్దు. ఇంట్లో పిల్లలతో కూడా పోల్చవద్దు. పిల్లలు ఏ విషయంలో దెబ్బలాడుకుంటున్నారు గమనించాలి. గొడవకు కారణం ఎవరో తెలుసుకోవాలి. ఒక సందర్భంలోనే కాకుండా ఇండివిజువల్ అటెన్షన్ పెట్టి పరిశీలించాలి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళను వేరువేరుగా కూర్చోబెట్టాలి. ఒకే రూమ్లో కూర్చోబెట్టినప్పుడు గొడవ పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళ విషయంలో తరచుగా గొడవ పడుతూ ఉంటారు. ఒకరివి మరొకరు తీసుకోకుండా పేరెంట్స్ గమనించాలి. పిల్లలకు ఒకరినొకరు గౌరవించడం నేర్పించాలి. కోపంలో కూడా అగౌరవపరిచేలా తిట్టుకోకూడదని గట్టిగా చెప్పాలి. పిల్లలు కొట్లాడుకునే సమయంలో ఒకరినొకరు తిట్టుకోవడం చూస్తూనే ఉంటాం. అలాంటి మాటలకు ఈ ఇంట్లో చోటు ఉండదు అని ఖచ్చితంగా చెప్పాలి. పిల్లలు కలిసి ఆడుకునేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. ఆడేటప్పుడు వాళ్ళను గమనిస్తూ ఉండాలి. కొడితే పిల్లలు మారతారనుకోవటం సరైనది కాదు. కొడితే మరింత కోపానికి గురవుతారు. వారి మధ్య గొడవ పెరగడానికి దారితీస్తుంది. పిల్లలకు సెల్ఫ్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ గురించి చెప్పాలి. కోపాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో చెప్పాలి. డ్రమ్స్ వాయించడం, పది నుంచి ఒకటి వరకు అంకెలు వెనక్కి కౌంట్ చేయమనడం, సౌండ్ ఎక్కువగా పెట్టి డ్యాన్స్ చేయడం, ఇలాంటి పనుల ద్వారా కోపాన్ని డైవర్ట్ చేసుకోమని చెప్పాలి. ఎంత కోపంగా ఉన్నారో ఒక పేపర్ తీసుకొని షార్ట్ స్టోరీ రాయమని చెప్పాలి. అంతేకాని కొట్టడం, గిల్లటం, కొరకటం చేయకూడదని మనం పిల్లలకు వివరించాలి. ఇతర పిల్లల ఫీలింగ్స్పై కామెంట్స్ చేయడం ద్వారా పిల్లల్లో సానుభూతి పెంపొందేలా చేయాలి. బన్నీని చూడు ఎలా ఏడుస్తున్నాడో, పాపం కదా అంటూ కామెంట్ చేయడం ద్వారా పిల్లల్లో సానుభూతి పెరిగేలా చేయాలి. అలాగే రాత్రి డిన్నర్ను కుటుంబ సభ్యులందరూ కలిసి చేయాలి. ఆ సమయంలో ఆ రోజు ఎవరు ఏం చేశారో తెలుసుకుని అభినందించుకునేలా ప్రోత్సహించాలి. ఇలా చేయడం వల్ల పిల్లల్లో మార్పును తీసుకొని రావచ్చు. పిల్లలిద్దరూ గొడవ పడుతున్నా వాళ్ళు కిడ్స్ అని తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఒక టైంలో ఏ పిల్లవాడైనా తమ సిబ్లింగ్స్ పట్ల కోపంగా వ్యవహరిస్తారు, కొట్లాడతారు. పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ వాళ్ళలో మార్పు కనిపిస్తుంది. సో ఇది గమనించాలి మిత్రులారా.